హాయ్ గైస్, ఈ దినము శోకతప్త హృదయంతో Nandyal Holy Cross Cathedral cemetery వద్ద నిలబడి ఉన్నాము. నిన్న జరిగిన సకల ఆత్మల పండుగ అయితేనేమి, పరిశుద్ధుల పండుగ అయితేనేమి, లేక సమాధుల పండుగ అయితేనేమి ఘనంగా జరిపినారు. మరి ఈ సమాధుల పండుగ చేయాలనా వద్దా అనే దాని గురించి తెలుసుకోవటానికి సమాధులలోకి వెళ్దాము, చూద్దాం రండి. ఈ నంద్యాలలో హోలీ క్రాస్ కెథడ్రల్ సిమెంటరీలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ సమాధుల పండుగ జరుపుకుంటున్నారు. అసలు సమాధుల పండుగ జరుపుకోవచ్చా లేదా అని బైబిల్ లేఖనాలు బాగా అర్థం చేసుకున్న వ్యక్తులు మరి దీని గురించి చెప్పేది ఏమంటే, బైబిల్లో ఎక్కడ కూడా సమాధుల పండుగ జరుపుకోవాలా అనేది ఎక్కడ లేదని చెప్తున్నారు. మరి బైబిల్లో ఏముందంటే దాదాపు 7 పండుగలు ఉన్నాయి. పస్కా పండుగ అయితేనేమి, అర్పణల పండుగ అయితేనేమి, తర్వాత గుడారాల పండుగ అయితేనేమి, ఇలాంటి పండుగలు ఉన్నాయి. కానీ సమాధుల పండుగ అనేది ఎక్కడ లేదని చెప్తున్నారు. మరి ఈ సమాధుల పండుగ ఎందుకు ఇంత ఘనంగా ఆచరిస్తున్నారు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, రోమన్ క్యాథలిక్ వ్యక్తి సెయింట్ ఒడిల్లా అనే వ్యక్తి మరి దాదాపు 10వ దశాబ్దంలో ఈ సమాధుల పండుగను ప్రవేశపెట్టినాడు. ఇది రాను రాను ఒక వైరస్లా తయారై ఈ సమాధుల పండుగ వైరస్లా ప్రపంచమంతా వ్యాపించి నవంబర్ 2న ప్రపంచ ఆల్ సోల్స్ డేగా జరుపుకుంటున్నారు. అంటే సకల ఆత్మల పండుగ ఇంత ఘనంగా జరుపుకుంటున్నాడు. ఆ ఒడిల్లా ప్రవేశపెట్టిన ఈ పండుగ నేటికి 10వ దశాబ్దం నుంచి ఇప్పటి వరకు ఆచరణలో ఉంది, ఘనంగా జరుపుకుంటున్నారు. ఫ్రాన్స్ దేశస్థుడైన సెయింట్ ఒడిల్లా ఉద్దేశం ఏమంటే, ఈ సమాధుల పండుగ జరుపుకోవటానికి అందరూ పుట్టి పెరిగి, జన్మభూమిలో పుట్టి పెరిగి, తర్వాత ఉద్యోగరీత్యా ఎక్కడంటే అక్కడ స్థిరపడి, మరి తిరిగి ఈ సమాధుల పండుగ అనే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ జన్మభూమిలో వారి వారి సొంత స్థలాలకు వచ్చి మరి ప్రేమానురాగాలు చూపుకుంటూ, ఒకరినొకరు పలకరించుకుంటూ, ఒకరి బాధలలో ఒకరు పంచుకుంటూ, గత స్మృతులను అంటే మన పితరుల గురించి స్మృతి చేసుకుంటూ ఘనంగా జరుపుకునే పండుగ అనే నిమిత్తమై ఆయన నవంబర్ 2ను ఆల్ సోల్స్ డేగా పిలువబడింది. ఆయన ఏర్పాటు చేసిన ఈ దినాన్ని ప్రపంచమంతా ఘనంగా జరుపుకుంటారు ఈ నవంబర్ 2వ తారీఖున. 7 పండుగలలో మరి ముఖ్యంగా క్రైస్తవులు జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ, పునరుత్థాన పండుగ, సమాధుల పండుగ.
మరి క్రిస్మస్ పండుగ, పునరుత్థాన పండుగ జరుపుకుంటారు, కానీ ఎక్కడెక్కడో స్థిరపడిన వారు మాత్రం ఈ పండుగలకు రారు. కేవలం ఒక నవంబర్ 2వ తారీఖున సమాధుల పండుగ జరుపుకోవాలా, ఘనంగా జరుపుకోవాలా, వారి పితరులను జ్ఞాపకం చేసుకోవాలా, వారు ఈ లోకంలో చేసిన సేవలు అయితేనేమి, మంచి అయితేనేమి, చెడు అయితేనేమి అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఎక్కడెక్కడి నుంచో మరి ఈ NANDYAL సిమెంటరీ అంటే NANDYAL సమాధుల తోట, క్రైస్తవుల సమాధుల తోటకు వచ్చి మరి వారి పితరుల కోసమని పూలు చల్లటము, క్యాండిల్ ముట్టియటము, సాంబ్రాణి వేయటము, ధూపాలు వేయటము చేస్తూ ఉంటారు. ఇంత ఘనంగా నిజంగా చెప్పాలంటే ఇంత ఘనంగా ఎక్కడ NANDYALలో జరిగిన విధంగా సమాధుల పండుగ ఎక్కడ జరగదేమో అనిపిస్తుంది. ఈ సమాధుల తోటలో కేవలము మరి NANDYAL పట్టణంలో హోలీ క్రాస్ కెథడ్రల్ నందు 8 పాస్టరేట్లు ఉన్నాయి. 8 పాస్టరేట్స్ సంబంధించిన సంఘ సభ్యులు మరణించినప్పుడు వారి పార్థివ దేహాలు హోలీ క్రాస్ కెథడ్రల్కి మాత్రమే వస్తాయి. అక్కడ ప్రార్థనలు ముగించుకున్న తర్వాత ఈ సమాధుల తోటకి వచ్చి ఖననం చేస్తూ ఉంటారు. మరి ఇంత గొప్పగా జరిగే ఈ సమాధుల పండుగ ఎంతో చరిత్ర ఉంది. ఇక్కడ బ్రిటిష్ కాలం వారు ఈ క్రైస్తవుల కోసం ఈ సమాధుల స్థలాన్ని ఇచ్చిన్నారు. ఈ సమాధుల స్థలంలో మరి స్థలం కావాలంటే ఖచ్చితంగా ఏదో ఒక పాస్టరేట్ నుంచి సంఘ సభ్యుడై ఉండాలి. మరి చర్చికి ప్రతి నెల కానుకల రూపంలో, ప్రతి నెల సంఘ సభ్యత్వం రూపంలో చెల్లించినప్పుడే ఇక్కడ స్థలం దొరుకుతుంది. కానీ పూర్వకాలము పెద్దలు చెప్పినది ఏమంటే ఇంత సమాధుల తోటలో ఈ విధంగా కట్టడాలు లేవు. పూర్వకాలము మట్టి సమాధులు ఉన్నాయి. ఆ మట్టి సమాధులకు పక్కనే ఎర్రని గనిగుంతలు ఉన్నాయి. ఆ గనిగుంతల నుంచి మన్ను తెచ్చి సమాధుల మీద చల్లి సమాధిని ఎత్తులేపి ఈ విధంగా ఈ 3 సమాధులు ఉన్నట్లు, ఈ సమాధులు ఉన్నట్లు ఇట్లా ఎర్రమన్ను చల్లి దాని మీద నీళ్లు పోసి దమ్మస్ కొట్టి మరి మరుసటి దినం వచ్చి పెండతో బాగా అలికి సాయంత్రం పెండ ఆరిన తర్వాత తెల్లని సున్నం వేసి నవంబర్ 2 కల్లా తయారు చేసి ఈ విధంగా తయారయ్యేటి. కానీ ఇప్పుడు రాను రాను ట్రెండ్ మారిపోయింది. ట్రెండ్ మారిపోయి టైం దొరకకనో మరి ఏ విధంగానో తెలియదు, కానీ ఈ విధంగా గ్రైనైట్లతో, పాలిష్ బండలతో, తర్వాత ఈ విధంగా గ్రైనైట్ బండలతో, టైల్స్తో సమాధులు నిర్మించుకొని ఉంటున్నారు. కానీ బైబిల్ లేఖనం ఏం చెబుతుందంటే ప్రకటన గ్రంథం చూసుకుంటే గిన సమాధులు తెల్లని సమాధులని, ఈ విధంగా తెల్లని సమాధులని వ్రాయబడింది. నల్లని సమాధులని ఎక్కడ వ్రాయబడలేదని లేఖనములు బాగా చదివిన వ్యక్తులు చెప్పే విషయం ఏమంటే ఈ విధంగా తెల్లని సమాధులు. యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చినప్పుడు ఒక గొర్రెపిల్ల లాగా వచ్చినాడు. గొర్రెపిల్ల ఏమిటికి సాదృశ్యం అంటే అది అందరికీ తెలిసిన విషయమే. సాధు జంతువులాగా ఈ లోకంలోకి వచ్చినాడు. తర్వాత రెండో రాకడ ఖచ్చితంగా వస్తాడని బైబిల్లో లేఖనాల ప్రకారం తెలుస్తుంది. మరి రెండో రాకడలో యేసుక్రీస్తు ఈ లోకానికి ఏ విధంగా వస్తాడు అంటే, గర్జిస్తున్న సింహం వల్లే, కొదమ సింహం వల్లే మధ్య ఆకాశం వరకు మాత్రమే వస్తాడని బైబిల్ లేఖనాలు చెప్తున్నాయని బైబిల్ గురించి తెలిసిన వ్యక్తులు చెప్పే విషయం. మరి ఈ విధంగా యేసుక్రీస్తు రెండో రాకడలో మరి ఆయన కొదమ సింహం వల్లే మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు మృతులలో నుండి మృతులు లేస్తురు, మృతులలో నుండి మృతులు లేస్తారు, ధన్యత అనే విధంగా బైబిల్ లేఖనం చెప్తుందని చెప్తారు. మరి మృతులలో నుండి మృతులు లేక పూర్వము పరిశుద్ధులు లేస్తారు. పరిశుద్ధులు లేచిన తర్వాత ఆయన రెండవ రాకడ సమీపించినప్పుడు పరిశుద్ధులు లేచిన తర్వాత వారి వారి సంఘస్థులను వారు పిలుచుకుంటారని లేఖనములు చెప్తున్నాయని లేఖనముల గురించి తెలిసిన మేధావులు, బైబిల్ గురించి తెలిసిన మేధావులు చాలామంది చెప్తున్నారు. మరి అదేవిధంగా మరి చనిపోయిన సంఘస్థులను వచ్చేసి తూర్పు వైపు చూస్తున్నట్టు తలను పడమర వైపు పెట్టి కాళ్ళు తూర్పు వైపు పెడతారు. మరి యేసుక్రీస్తు రెండవ రాకడలో మరి మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు వీళ్ళంతా మృతులలో నుండి మృతులు లేచినప్పుడు మరి పరిశుద్ధులు ఈ విధంగా వారికి అభిముఖంగా మరి సంఘస్థులు ఎదురెదురు నిల్చుంటారు. మరి ఆ సమయంలో బ్రతికున్న రక్త సంబంధికులైతేనేమి అందరూ మరి పితరులను కలుసుకుంటారని క్రైస్తవుల ప్రగాఢ విశ్వాసం బైబిల్ లేఖనం చెప్పే విధంగా అయితే. అందుకే క్రైస్తవుల ప్రగాఢ విశ్వాసంతో ఈ పితరులందరూ తిరిగి లేస్తారు, రెండో రాకడ సమీపించింది, దగ్గరకు వస్తుంది. మరి యేసుక్రీస్తు మధ్య ఆకాశం వరకు వస్తాడు. మరి అలాంటి సమయంలో ఈ చనిపోయిన పితరులందరూ లేస్తారు, వారిని మేము కలుసుకుంటాము అనేదే బైబిల్లో చెప్పబడింది. కానీ ఇంత ఘనంగా పూలు చల్లటం అయితేనేమి, డెకరేట్ చేయటం అయితేనేమి, తర్వాత ఊదిబత్తీలు ముట్టియటం అయితేనేమి, క్యాండిల్లు ముట్టియటం అయితేనేమి, తర్వాత సాంబ్రాణి వేయటం అనేది బైబిల్లో ఎక్కడా చెప్పలేదు అని బైబిల్ గురించి తెలిసిన వ్యక్తులు చెప్పే విషయం ఏమంటే ఈ విధంగా ఉంది. సమాధులను తయారు చేయడంలో ఒకరిని మించి ఒకరు ఖర్చు పెట్టి ఒకరిని మించి ఒకరు చేస్తున్నారు. ఈ మధ్యకాలం సొంతంగా చేయటం లేదు, పూలతో డెకరేటర్స్ను పిలిపించి సమాధులను పూలతో డెకరేట్ చేస్తున్నారు. నిజంగా ప్రేమ అనేది ఆ విధంగా మరి జీవించిన వాళ్ళు చేసేది నిజమా కాదా, తప్ప ఒప్ప అనేది ప్రజలు తెలుసుకోవాలా. మరి ఈ విధంగా మరి అంతఃపురము మట్టి సమాధులు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబ సభ్యులు వచ్చి మట్టి సమాధులు చేసేవాళ్ళు. మట్టి సమాధులు చేయటం కాకుండా మరి పాతకాలము అల్యూమినియం డేక్షాలు, స్టీల్ డేక్షాలు లేవు. మరి అప్పుడు మట్టి కుండలు ఉండేటివి. మట్టి కుండల పైన ఉన్న మూత, మట్టి మూతలో ఇంటి దగ్గరనే బొగ్గులు అంటించుకొని మరి మూతతో సహా సమాధుల కాటికి వచ్చి సాంబ్రాణి వేసేవారు. మరి సాంబ్రాణి సమాధులకు వేయొచ్చా లేదా అనేది బైబిల్ లేఖనం అయితే ఏం చెప్తుందంటే, యెషయా గ్రంథము 66:3లో లేఖనం చెప్పిన ప్రకారము ధూపం వేయువాడు బొమ్మను స్తుతించేవాడు అని చెప్పిన ప్రకారము ధూపం ఎవరెవరు చేస్తారో బొమ్మను స్తుతించినట్టు, అంటే విగ్రహారాధన చేసినట్టు. అంటే దీన్ని బట్టి లేఖనం ఏం చెప్తుందంటే ధూపం వేయరాదు అని చెప్తుంది. మరి అదేవిధంగా ఇక్కడ సమాధులలో పాతకాలం సమాధులు పోయి కొత్త సమాధులు వచ్చినాయి, మేడలు మిద్దెలు లెక్క పై పైకి లేస్తున్నాయి. చనిపోయిన వారికి స్థలాలు దొరకటం లేదు, వేల సంఖ్యలో సమాధులు పెరిగిపోతున్నాయి. స్థలం దొరకక సమాధిలోనే ఇంకొక సమాధి భూస్థాపన జరుగుతుంది. ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం, ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం చాలామంది సమాధులు వచ్చేసి ఈ విధంగా ఫోటోలు పెట్టటము, తర్వాత సమాధి బండపై పేర్లు చెక్కటము, తర్వాత వాటికి డెకరేట్ చేయడము, గోల్డ్ పెయింట్ వైట్ పెయింట్ వేసి డెకరేట్ చేయటము, వారిని గురించి స్మరించుకోవటం, వారిని గురించి జ్ఞాపకం చేసుకోవటం, ఈ విధంగా సమాధుల పండుగ అనేది చేస్తున్నారు. చనిపోయిన తర్వాత వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు పెట్టటం ఏమి, వారు ఈ లోకంలో జీవించినప్పుడు వాడిన వస్తువులు పెట్టటం ఏమి, మరి ఆ విధంగా మూడో దినమని, ఐదో దినమని, నెల అని, సంవత్సరికమని ఎంతో ఘనంగా చేస్తుంటారు. కానీ వారి గురించి జ్ఞాపకార్థ కూటమి అనేది జరుపుకోవచ్చు. కానీ వారికి ఇష్టమైన పదార్థాలు పెట్టటం, ఆత్మల పైనుంచి దిగి వచ్చి తింటాయని నమ్మటం అనేది అవివేకము, మూర్ఖత్వము. అది ఇల్లిటరేట్ పీపుల్ వాళ్ళు చేసే పని అది. మరి చదువుకున్న వ్యక్తులు చేయటం లేదు. మరి ముఖ్యంగా ఇంట్లో చనిపోయిన వాళ్ళకి మరి బట్టలు పెట్టటము, ఇంట్లో సాంబ్రాణి వేయటము, ఇంట్లో ప్రార్థన జరుపుకోవటము, మరి ఈ విధంగా ఆ ప్రార్థన అయిన తర్వాత ఆ బట్టలు కట్టుకోవటము, ఈ విధంగా చేస్తున్నారు చాలామంది. కానీ ఈ మధ్య ట్రెండ్ మారింది, అవి కూడా ఏం చేయటం లేదు. కాకపోతే ఈ దినాలు వచ్చేసి ఇక్కడ మరి వారికి కావాల్సిన ఆహార పదార్థాలు అయితేనేమి సమాధి వద్ద పెట్టటము, వారు ఈ లోకంలో జీవించినప్పుడు ఏమేమి అవసరమో ఆ అవసరతలు అన్నీ తీర్చటము వాళ్ళు వచ్చి చేస్తారు. ఇది ఇక్కడ చూస్తే మరి ఇక్కడ చూస్తే బజ్జీలు, ఇక్కడ చూస్తే వడలు, ఇవి బజ్జీలు వడలు. పాపం ఈయనకు ఇష్టమేమో తెలియదు, బజ్జీలు వడలు పెట్టినారు. మరి ఆయన రాత్రి వచ్చి మరి ఆయన ఆత్మ వచ్చి తినలేదు. మరి ఈరోజు 3వ తారీఖు వచ్చింది, అట్నే ఉన్నాయి ఈ బజ్జీలు. జంతు రూపంలో వస్తాయని మరి కుక్కలు తినలేదు, కాకులు తినలేదు. అవన్నీ అవివేకము. బైబిల్ గ్రంథంలో ఎక్కడా రాయబడలేదని బైబిల్ గురించి చదువుకున్న వ్యక్తులు, బైబిల్ గురించి పరిశోధన చేసిన వ్యక్తులు చెప్పే మాట ఇది. మరి ఈ సమాధుల తోటలో వేల సంఖ్యలో, ఈ సమాధుల తోటలో వేల సంఖ్యలో సమాధులు ఉన్నాయి. స్థలం దొరకక చచ్చిపోతున్నారు. కమిటీ వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చెట్లన్నీ బ్రిటిష్ కాలం నాటి చెట్లు. దీన్ని దయ్యాల చెట్లు అని కూడా పిలుస్తారు. ఇక్కడ చెట్టు ఉంది, దీన్ని దయ్యం చెట్టు అంటారు. అక్కడ ఒక చెట్టు ఉంది. ఇవన్నీ బ్రిటిష్ కాలం నాటివి. ఈ యాప చెట్లు తప్ప ఆ బూరుగ చెట్లు అంటారేమో బహుశా. మరి ఈ బూరుగ చెట్లు మరి బ్రిటిష్ కాలం నాటివి. బ్రిటిష్ వారు ఎంతో ఆలోచించి మరి హోలీ క్రాస్ కెథడ్రల్కు దగ్గర ఉండాలని ఈ స్థలాన్ని ఏర్పాటు చేసినారు. ఈ స్థలంలో ఇప్పుడు స్థలం దొరకాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. మళ్ళీ ఇవి తదనంతరం చనిపోయిన వ్యక్తులను మళ్ళీ సమాధులు బలగొట్టడం, ఆ సమాధిలోనే పాతి పెట్టడం, ఖననం చేయటం అనేటివి జరుగుతుంది. ఇక్కడ చూస్తే ఎంత అందంగా, మరి బహుశా ఇది ఇంటి వారు డెకరేట్ చేసి ఉన్నారు. డెకరేటర్స్కు చెప్పిన విషయము ఇంత అందంగా డెకరేట్ చేసినారు. మరి ఎక్కడో పెళ్ళిళ్ళల్లో చేయాల్సినది సమాధుల వద్ద చేసినారు. వారి యొక్క ప్రేమను ఈ విధంగా చూపినారు. ఒకరిని మించి ఒకరు ఖర్చు పెట్టడం, ఒకరిని మించి ఒకరు వారి స్థాయిని బట్టి ఒకరిని మించి ఒకరు ఖర్చు పెట్టడం, ఇంత ఘనంగా జరిపే పండగ నంద్యాలలో బహుశా చుట్టుపక్కల ఎక్కడా లేదు, ఒక నంద్యాలలోనే ఉంది. నంద్యాల కెథడ్రల్ బిషప్ తండ్రి గారైన రైట్ రెవరెండ్ సంతోష్ ప్రసన్న కుమార్ తండ్రి గారు మొట్టమొదటిసారిగా నిన్న దినము సమాధులలో విజిట్ చేసినాడు. మరి సమాధులలో ప్రతి చోట ఈ దారంట తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ప్రార్థనలు చేసినాడు. నిజంగా గొప్ప విషయం. ఆయనకు మొదటి సంవత్సరం అనేది మొదటి సంవత్సరము ఒక బిషప్గా ఈ సమాధుల తోటలో తిరిగి ప్రార్థన చేయుటకు దేవుడు మంచి ఆశీర్వాదం ఇచ్చినాడు. మరి అదేవిధంగా మేము కోరుకునేది ఏమంటే సమాధులలో స్థలాలు దొరకటం లేదు. బ్రిటిష్ వాళ్ళు సంపాదించిన పొలం లాంటి సమాధులు ఉన్నాయి. అక్కడ చూస్తున్న కంప చెట్లు అవన్నీ కొట్టేసి ఎక్స్టెన్షన్ చేసి నిజంగా సమాధుల తోటను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ విధంగా ఇక్కడ సమాధుల తోట పెరుగుతుంది. మరి ముఖ్యంగా నేను ఈ వీడియో చేయని కారణం అంటే చాలామంది ఫోన్లు చేసినారు, తర్వాత మెసేజ్ చేసినారు, సమాధుల తోట గురించి సమాధుల గురించి వీడియో చేయమన్నారు. మరి శోకతత్వ హృదయంతో నిజంగా ఈ సమాధుల తోటలో నిలబడి వీడియో చేయటం చాలా బాధాకరంగా ఉంది. అయినా వారి కోరిక మేరకు వేల సంఖ్యలో చూసే వీడియోల కోసం అని వారి కోరిక మేరకు ఈ సమాధుల తోటలో వీడియో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనిపించి నిజంగా చేస్తున్నాను. మరి ఇలాంటి వీడియోల కోసం, తెలియని విషయాలు తెలియజేయటం కోసం మరి మాలాంటి వీడియోలను ఒక్కసారి లైక్ చేయండి.
పాడుదుము. త్వరలో మేము చేరుదుమా స్థలము. త్వరలో మేము చేరుదుమా మా స్థలము. ప్రేమ సాగరుడవు జనకు మాకు ఇచ్చిన మేలులకై మా కృతజ్ఞత చూపుచును. నిత్యము స్తుతించెదము. ఆలము ఆహా త్వరలో మేము
పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు, పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. పరదేశులము ప్రియులారా మన పరదేశుల.